హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది మొన్నటి వీడియో అనమాట. అంటే ఇప్పుడు మా విన్ని బాబు వచ్చిందని చెప్పాను కదా, అప్పుడుదనమాట. నేనైతే వీడియో పోస్ట్ చేయలేదు, ఇప్పుడే లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నా. షార్ట్ వీడియో పెట్టాను కానీ లాంగ్ వీడియో అయితే పెట్టలేదు. ఇంకా నేను అంత ముందు రోజే దోశపిండి మిక్సీ పట్టి ఉంటున్నాను అనమాట. చూడండి ఎంత బాగా పొంగిందో. నేనైతే నైట్ లెవెన్కో టెన్ థర్టీ టెన్ ఆ టైంలో పట్టుంటాను దోశపిండి మిక్సీకి. నేను మార్నింగ్ సెవెన్కి అట్లా ఓపెన్ చేసి చూస్తే మొత్తం పొంగిపోయిందండి, బాగా పులిసిందనమాట. ఎండాకాలం కదా, ఇంకా తొందరగా పులుస్తుంది. మనం ఎంత లేటుగా నా నేను పప్పు నానబెట్టడమే సిక్స్కి అట్లా నానబెట్టిన, ఫోర్ అవర్స్ నానింది అనుకోండి. ఇంకా చూడండి బాగా పిం పిండి అయితే బాగా పొంగింది. మొత్తం అక్కడ ఉన్న గిన్నెలకు ఆ చెంబు ఉంది కదా, అక్కడ చెంబుకు కింద అయితే అంతా పడిందనమాట. ఇంకా నేను కొంచెం వేరే గిన్నెలోకి తీసుకొని ఈరోజు వేసుకోవాల్సిన అంటే ఇప్పుడు వేయాల్సిన దానికి కొంచెం తీసుకొని ఇంకా మిగతాదంతా నీట్గా క్లీన్ చేసి పెడుతున్నాను. చూడండి కింద అయితే ఎంత పోయిందో. మీకు కూడా ఎప్పుడైనా ఇట్లా జరిగిందా అనేది కామెంట్ చేయండి. నాకైతే ఈ సమ్మర్లో ఎక్కువ ఇలాగే జరుగుతుంటుంది అనమాట. ఇంకా పిండి అది తక్కువే ఉంది అయినా బాగా పులిసి ఇట్లా కిందికి వచ్చేసింది అనమాట. ఇంకా నేనైతే ఆ గిన్నెలోకి అంతా ఊడ్చేసి కింద అయితే అంతా క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడు వేసే మటుకు తీసి పక్కన పెట్టుకొని ఇక మిగతాది వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. ఇంకా ఎక్కువసేపు బయట ఉందనుకోండి ఇంకా ఎక్కువ పులిసిపోయి మళ్ళీ పుల్లగా అయిపోతుంది అనమాట. నెక్స్ట్ డే దోశలు వేసుకోవడానికి కూడా తినబుద్ధి కాదు అంత పుల్లగా పులిస్తే. ఇంకా అదంతా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే నేను పల్లి చట్నీ ప్రిపేర్ చేస్తున్న దోశలోకి. పిల్లలకి హాలిడేస్ కదా, ఇంకా పడుకొనే ఉన్నారు, వాళ్ళైతే లేవలేదు. ఇంకా అట్లనే మా తమ్ముడు కొడుకు వచ్చిండనమాట. మా విన్ని మీకు అప్పుడప్పుడు కనిపిస్తుంటాడు కదా వీడియోలల్లో. ఇంకా వాడు ఏంటంటే నైట్ లేటుగా పడుకున్నా సరే పొద్దుగాలే లేస్తాడు. లేచి అత్త అయిందా, ఆకలేస్తుంది అత్త అయిందా అంటాడనమాట. సో ఇంకా వాడు అట్లా అనకముందుకే తొందరగా వేయాలని చెప్పేసి నేనైతే ఇంకా ముందే ప్రిపేర్ చేసి పెడుతున్న, వాళ్ళు లేచేసరికి అన్నీ రెడీ చేద్దామని. ఇంకా దోశ దోశ పిండికి కావాల్సినంత తీసుకున్నాను కదా, దాంట్లో సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకున్నా. ఇంకా పల్లీలు కూడా అయింది, చల్లారిపోయింది, మిక్సీ పట్టేసుకుంటున్నా. ఇంక ఇవన్నీ మనం ముందే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, వాళ్ళు లేవ లేవ లేచేసరికి ఇక వాళ్ళు లేవగానే దోశలు వేసేయచ్చు అనమాట. మళ్ళీ ముందే వేసి పెట్టొద్దు అనమాట, మెత్తగా అయిపోతుంది అనుకో, నాకు మెత్తడి వద్దు అత్త, కరకరలాడుతూ ఉండాలని చెప్తాడు. పల్లీలు అయితే మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్న చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే దోశలు వేస్తున్నా. మా విన్నిబాబు బ్రష్ చేసుకుని వచ్చి రెడీగా కూర్చున్న, అత్త దోశలు వేయి అని చెప్పేసి ఇంకా వాడికి కావాల్సింది వేసి ఇంకా తర్వాత నేను కూడా వేసుకుంటున్నాను అనమాట. వాడు ఎట్లా అంటే ఒక్క దోశ వేయగానే అత్త నాకు వద్దు నేను తినను అన్నాడు. ఇంకా నేను చాలా బెదిరించి గట్టిగా అరిసి తింటేనే నేను ఇంకా నీకు నెక్స్ట్ ఏమైనా చేయాలంటే చేసిస్తా అని చెప్పేసి బెదిరిస్తే అప్పుడు మంచిగా తిన్నాడు అనమాట. మూడు దోశలు వేసి ఇచ్చిన తినేసాను. ఇక నా భయానికి అసలు కదలకుండా కూర్చొని తిన్నాడు టీవీ చూసుకుంటూ.
ఇంకా మీరు నేను అదంతా మీకు షూట్ చేద్దాం అనుకున్నా కానీ కొంచెం బిజీ బిజీగా అనిపించింది నాకు ఆ రోజు. అదంతా ఏం షూట్ చేయలేదు, జస్ట్ ఇలా దోశలు వేసే వేయడం అంతనే చూపిస్తున్నాను అనమాట. ఇంకా మా విన్ని వచ్చిందంటే అసలు వాడు ఒకటి తినగానే ఇంకా నాకు వద్దు అంటాడు, మళ్ళీ కాసేపు అయినాక మళ్ళీ ఆకలి వేస్తుంది అంటాడు అనమాట. సో ఇక అందుకే ఫస్టే కొంచెం తిన్నాను, మంచిగా నిమ్మలంగా కూర్చొని టీవీ చూసుకుంటా తిను అంటే తిన్నాడు. మొత్తం మీదనే మూడు దోశలు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయించిన. అవి ఎంత ఉన్నాయండి, చిన్నగా ఉన్నాయి కదా. సో తిన్నానా అంటే ఇంకా తిన్నాడు మొత్తం మీద భయానికైతే. వాడు తిన్న తర్వాత ఇంకా పిల్లలు కూడా లేచిర్రు, వాళ్ళకు కూడా వేసి ఇచ్చిన. ఇంకా మీ బ్రేక్ఫాస్ట్ చేసిన గిన్నెలు అవన్నీ ఉండే అవన్నీ అయితే తోమేస్తున్నా ఇప్పుడు నేను. హాలిడేస్ కదా, పిల్లలు ఇంట్లో ఉండడం వల్ల గిన్నెలు అయితే మస్తు అవుతున్నాయి అన్నమాట. అసలు ఎప్పుడు చూడు సింకుల గిన్నెలు అట్లనే ఉన్నట్టు అనిపిస్తుంది, ఎంత తోమినా కానీ అసలు అయిపోవట్లేదు. ఇంకా ఏదో ఒకటి తింటున్నారు, తీసుకొచ్చి సింకులో పడేస్తున్నారు. ఫ్రూట్స్ అని ఇంకా జ్యూస్లు అని వాళ్ళే చేసుకుంటున్నారు అనమాట. ఐస్ క్రీమ్లు చేసుకుంటాం, ఇది చేసుకుంటామని. ఇంకా గిన్నెలు అయితే మస్తు అవుతున్నాయి. మీకు ఏమైనా కావాలంటే చేసి పెడతా అన్నా కూడా వినట్లేదు, లేదులే మేమే చేసుకుంటాం అని చెప్పేసి చేసుకొని ఇంకా గిన్నెలన్నీ అందులో పడేస్తున్నారు. అసలు మస్తు గిన్నెలు అవుతున్నాయి, ఇంకా తోముతా ఉంటే ఇంకా వెళ్తూనే ఉన్నాయి, ఎప్పుడైపోతాయి అబ్బా అన్నట్టుగా ఉంటుండే అనమాట. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే అంతే కదా, వాళ్ళు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు, మనం కూడా ఏదో ఒకటి చేసి ఇస్తూ ఉంటే వాళ్ళు తినుకుంటూ కూర్చొని ఇంకా గిన్నెలన్నీ అందులో వేస్తూ ఉంటారు. సో ఇంకా మొత్తం మీద గిన్నెలన్నీ తోమడం అయితే అయిపోతుంది చూడండి, చాలా గిన్నెలు అయితే తోమాను. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వెంటనే గిన్నెలన్నీ తోమేస్తే ఇంకా మనకు వంట చేసుకోవడానికి మంచిగా నీట్గా ఉంటుంది కదా. ఇంకా అందుకనే నేను తిన్న తర్వాత వెంటనే గిన్నెలన్నీ తోమేస్తున్నాను అనమాట. మళ్ళీ ఇంకా వంట చేసినాక కూడా కొన్ని గిన్నెలు అవుతాయి, కానీ ఇంకా అక్కడ ఉంటే నాకు ఎందుకో కొంచెం చిరాకుగా అనిపించింది. ఫస్ట్ అయితే ఇవన్నీ తోమేసి ఇంకా వంట చేసిన తర్వాత మిగిలిన ఏమన్నా ఉంటే అప్పుడు తోమేయచ్చులే అని చెప్పేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన అయితే అన్నీ తోమేస్తున్నాను చూడండి. తోమడం అయితే అయిపోయింది. కిచెన్ కౌంటరు అదంతా గ్యాస్ కూడా మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్న గిన్నెలన్నీ తోమేసాను చూడండి, అక్కడ అన్నీ పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేయాలి. బాస్మతి రైస్ తీసుకొచ్చిండు మా వారు, అలాగే చికెన్ తీసుకొచ్చిండు. మా విన్ని బాబు ఉండి అత్త చికెన్ బిర్యానీ చేయి, చికెన్ బిర్యానీ చెయ్యి అంటుండే. విన్ని రాకముందు ఒక టూ డేస్ బ్యాకే మేము చికెన్ తెచ్చుకొని వండుకున్నాము. ఇంకా మళ్ళీ చికెన్ తీసుకురమ్మనగానే మా ఆయన అయితే ఎందుకు మొన్ననే కదా తిన్నది, ఇప్పుడు వద్దులే మళ్ళీ ఒక టూ డేస్ ఆగి తీసుకొస్తా అని అంటుండే. నేనేమో తీసుకురా విన్నిగాడు అడుగుతుండు ఓకే చికెన్ బిర్యానీ చేయమంటుండు అని అంటే ఇక ఇక అరుచుకుంటూ ఎండాకాలం ఎందుకు చికెన్ తినడం అవసరమా అని అనుకుంటూ ఎట్లా అట్లా మొత్తం మీద తీసుకొచ్చి ఏం కాదులే పిల్లలు అడుగుతున్నారు కదా వాళ్ళకి బిర్యానీ అంటే వేసి పెడతా అని నేను అడిగి ఉంటేనే ఇంకా గులుక్కుంటూ గులుక్కుంటూ వెళ్ళి తీసుకొచ్చిండు చికెన్ అయితే. మా పిల్లలు ఎట్లా అంటే ఇంకా మటన్ ఫిష్ ఇలాంటి వాటికంటే చికెనే ఎక్కువ బాగా అలవాటు అయ్యారనమాట. జర చికెన్తో చేసిన అదే మంచిగా ఇష్టంగా తింటారు. ఇంకా బిర్యానీ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, మంచిగా తింటారు. ఇంకా వాళ్ళకి అన్నం పెట్టాల్సిన పని లేదు, మనమే వాళ్ళే పెట్టుకొని తింటారు అనమాట. ఇంకా గంటకు ఒకసారి ఆకలి అవుతుంది వాళ్ళకి, అట్లుంటుంది అనమాట పిల్లలతోటి. సో ఇంకా అడుగుతున్నారు కదా ఎట్లాగో విన్నీ కూడా ఉన్నాడు కదా బిర్యానీ చేయక చాలా రోజులు అవుతుంది తీసుకురా అంటే ఇక తీసుకొచ్చిండు. ఇప్పుడైతే నేను చికెన్ బిర్యానీ కోసం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నా.
చికెన్ని మంచిగా నీట్గా కడుక్కొని ఇంకా అందులో మసాలాలు అన్నీ అయితే యాడ్ చేస్తున్నాను. చికెన్ బిర్యాని అయితే అసలు మా పిల్లలకి మస్తు ఇష్టం. ఇంకా ఇందులో అన్ని లెగ్ పీసెస్ ఎక్కువ ఉన్నాయి. ఎట్లా అంటే ఇంకా లెగ్ పీసెస్ కోసం కొట్లాడుకుంటారు. ఇంకా మా వారు ముందే ఊహించిండో ఏమో, ఇంకా అందరికీ మనిషి ఒకటి వచ్చేట్లా వచ్చేలాగా లెగ్ పీసెస్ అయితే తీసుకొచ్చిండు. ఫైవ్ మెంబర్స్ ఉన్నాం కదా, ఫైవ్ లెగ్ పీసెస్ అయితే తీసుకొచ్చిండు. చూడండి, ఇంకా అన్ని మసాలాలు అయితే యాడ్ చేసిన, పెరుగు కూడా యాడ్ చేసి మొత్తం మంచిగా మసాలాలు చికెన్ ముక్కలకు పట్టేలాగా కలుపుకొని ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటా. చికెన్ ముక్కలకు మంచిగా మసాలా పట్టేలాగా కలుపుకొని ఇంకా హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసి వంట అయితే స్టార్ట్ చేసేసిన అనమాట. యాక్చువల్గా నేను ఈ చికెన్ బిర్యాని ప్రాసెస్ అదంతా ఏం చూపించట్లేదు. ఇంతకుముందు ఒకసారి నేను వీడియో పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. అందరు పెడుతూనే ఉంటారు కదా చికెన్ బిర్యాని, కంపల్సరీ అందరూ చేస్తూనే ఉంటారు. సో ఇంకా నేనైతే ఈ ప్రాసెస్ అంతా ఏం చూపించట్లేదు. ఇన్ కేస్ నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకు కావాలి అంటే మెసేజ్ చేయండి, కంపల్సరీ ఈసారి వీడియో తీసి. చికెన్ ఒక పక్క ఉడుకుతుంది కదా, ఇంకా బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. చూడండి, రైస్ అయితే దమ్కేసేసాను. ఆ చికెన్ ఉడికేటప్పుడు గ్రేవీ తీసి పక్కన పెట్టుకొని మనం ఇలా అన్నం పైన పైన మనం వేస్తాం కదా కొత్తిమీర, పుదీనా, అలాగే నెయ్యి ఇట్లా వేసినప్పుడు అందరూ ఫుడ్ కలర్ వేసి పాలల్లో కానీ వాటర్లో కలిసి కలిపి వేస్తారు కదా. అలా కాకుండా మనం ఇలా చికెన్ గ్రేవీ తీసి పైన వేసుకున్నాం అనుకోండి, అసలు బిర్యానీ అయితే మస్తు టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా గ్రేవీ అనేది అంతా అన్నం మొత్తం ఈవెన్గా కలిసిపోతుందన్నమాట. ఇంకా అక్కడక్కడ తెల్లగా అలా ఉండకుండా మంచిగా వస్తుంది. నేను బిర్యాని ఎప్పుడు చేసినా ఇట్లానే పైన గ్రేవీ అయితే వేస్తాను, ఇంకా ఫుడ్ కలర్ అట్లా ఏమీ యాడ్ చేయను. మీకు ఈ టిప్ ఎవరికైనా తెలుసా అనేది కామెంట్ చేయండి. ఒకసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట చికెన్ బిర్యాని. నేను ఎప్పుడు చికెన్ బిర్యాని కానీ మటన్ బిర్యానీ కానీ చేసినప్పుడు ఇలానే ఏది ఫుడ్ కలర్ ఏం యాడ్ చేయకుండా ఇట్లనే గ్రేవీ ఉంటుంది కదా, పైన గ్రేవీ అయితే వేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత సాయంత్రం అయితే ఇంకా మడత పెట్టే బట్టలన్నీ ఉండనమాట, అవన్నీ మడత పెడుతున్నా. ఇంకా పిల్లలు కూడా స్నానం చేసుకున్నారు, ఈవినింగ్ చేస్తున్నారు అన్నమాట. పొద్దంతా ఆడుకొని ఇంకా ఈవినింగ్ టైంలో స్నానం చేస్తున్నారు. ఇంకా అవన్నీ మిషన్లో వేసేసి పిల్లలు స్నానం చేసినాక మిగతా బట్టలన్నీ మడత పెడుతున్నా. చూడండి, ఇంకా ఇది ఈవినింగ్ అనమాట. మా పిల్లలు అయితే ఇంకా ఐస్ క్రీమ్ కావాలి మమ్మీ, ఐస్ క్రీమ్ కావాలంటే ఇంకా అందరం మనిషి ఒకటి కొనుక్కొచ్చుకున్నాం. చూడండి, మా విన్న అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుండే మా ఇంటికి వచ్చి. ఇక ఏది కావాలంటే అదనమాట, గౌరవం ఎక్కువైందనమాట. ఇంకా అంటే వాళ్ళ మమ్మీ డాడీ ఎవరు రాలేదు, ఇంకా వాడు ఒక్కడే వచ్చిండు కదా. తీట పనులు అయితే ఎక్కువైనాయి అనుకోండి. తీట పనులు చేసినప్పుడు అంటే తన్నులు పడుతూనే ఉంటాయి, మళ్ళీ గౌరవం చేసేది చేసేది అనమాట. ఇంకా వాడు ఏదైనా కావాలంటే కొనిచ్చేది, కాకపోతే తీట పని చేసినప్పుడు మస్తు కోపం వస్తుండే, ఇంకా గట్టిగా అరిచి చెప్పేది అనమాట. ఇంకా నా అరుపుకే వాడు భయపడి సైలెంట్గా ఉంటుండే. ఇంకా ఐస్ క్రీమ్ అయితే తింటున్నాడు చూడండి. మా తమ్ముడికి ఇట్లా పంపించేటప్పుడే చెప్పిండు, అక్క వాడికి ఏం చేసినా నీకైతే ఫుల్ రైట్స్ ఉన్నాయి, వాడిని ఏమైనా చేసుకో, కొట్టు, ఏమైనా తిట్టుకో, ఏమైనా చేసుకో, కానీ వాడైతే మంచిగా చక్కగా జర తీట పనులు మానేసి మంచిగా బుద్ధిమంతుల్లాగా అయ్యేటట్టు తయారు చేసి పంపించని చెప్తుండే. ఇంకా నాకేమో నవ్వు వస్తుండే అనమాట. సరే తీ పంపిస్తానే, కానీ వాడు ఏడింటాడండి అస్సలు నా మాట వినడు. వామ్మో, అంటే ఇంకా నేనేమన్నా ఎక్కువ అన్నాను అనుకో, ఎంత అనాలో అంత అనాలి, ఎక్కువ అన్నాను అనుకో ఇంకా నాకు రివర్స్ అవుతుంది అనమాట. సో ఇంకా అంతే, ఎంతవరకు అనాలో అంతవరకు అని వదిలేసేది. ఇంకా మళ్ళీ ఎట్లా అంటే వాళ్ళ బావలు ఏది చేస్తే అది చేస్తాడనమాట. ఇంకా ఇంకా అందరం మనిషి ఒకటి ఐస్ క్రీమ్ తెచ్చుకొని తింటున్నాం చూడండి. ఇక పిల్లలందరూ ఐస్ క్రీమ్ తిన్న తర్వాత వాళ్ళైతే ఆడుకుంటున్నారు. ఇంకా నైట్ డిన్నర్లోకి కూడా మార్నింగ్ చేసిన బిర్యానీ ఉండనమాట. వాళ్ళు ఎట్లా అంటే టూ ఓ క్లాక్ తిన్నారు మధ్యాహ్నం లంచ్, మళ్ళీ ఫైవ్కి ముగ్గురు పెట్టుకొని తిన్నారు. నేను కాసేపు పడుకుంటాను పడుకున్నా, ఐదు గంటలకు వాళ్ళే పెట్టుకొని మనిషింత పెట్టుకొని తిన్నారు. మళ్ళీ తిన్న తర్వాత ఇంకా నైట్కి కొంచెం ఉందన్నమాట. ఇంకా మళ్ళీ వాళ్ళకే ముగ్గురికి మనిషింత పెట్టిస్తున్నా చూడండి. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది, కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తుంది కదా. నేను మధ్యాహ్నం చూపించడం మర్చిపోయాను, అప్పుడు చూపించలేదు, ఇప్పుడైతే చూపించాను. బిర్యానీ అయితే సూపర్ టేస్ట్ వచ్చింది, పిల్లలకైతే బాగా నచ్చింది. ఇంకా ఇప్పుడు నైట్ డిన్నర్లో కూడా మిగిలిందంతా ముగ్గురికి పెట్టేసి, ఇంకా మా వారికి నాకు బిర్యానీ లేదు, సరే ఇంకా మళ్ళీ ఇప్పుడు ఏం వంట చేస్తామని చెప్పేసి నాకు మా వారికి అయితే గట్టిగా చేస్తున్నాను చూడండి. బిర్యానీ కదా, ఇంకా మధ్యాహ్నం తిన్నదే కొంచెం డైజెషన్ అయినట్టు అనిపించలేదు. సో ఇంకా అందుకని బిర్యానీ ఏం తింటాం అని చెప్పేసి ఇంకా మా వారిని అడిగిన ఫోన్ చేసి ఏం తింటాం అంటే బిర్యానీ గట్టుకనే తింటలే, బిర్యానీ లేదన్నావు కదా, ఇంకా అన్నం గిట్ల ఏం తింటాం వద్దులే ఇప్పుడు అంట, మళ్ళీ మళ్ళీ కర్రీ ప్రిపేర్ చేయాలి ఇద్దరి కోసం అని చెప్పేసి ఇంకా గట్కైతే చేస్తున్నా చూడండి. ఇద్దరికి కావాల్సినంత గట్కైతే కలిపేసిన, కలిపి ఇట్లా అంటే అది ముందే మిక్సీ పట్టి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆ మిక్సీ పట్టిన దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇట్లా పొయ్యి మీద పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి స్టార్టింగు, లేకపోతే గడ్డలు కడుతుంది అనమాట. అట్లా కలుపుతూ ఉండాలి కొంచెం, అది మంచిగా ఉడికేదాకా మనం ఆపకుండా కలుపుతూనే ఉండాలి చూడండి. ఇలా కలిపిన తర్వాత మొత్తం ఇట్లా ఉడుకుతుంది కదా, అప్పుడు వదిలేసేయాలి. అప్పుడు ఇంకేం గడ్డలు గడ్డల్లాగా ఇట్లా ఉండలు కట్టదనమాట. సో ఇంక నేను అప్పటిదాకా కలుపుకుంటూ అక్కడే నిలబడ్డ, గ్యాస్ దగ్గర నిలబడి ఇంకా గట్కైతే రెడీ అయిపోయింది. అయినాక ఏంటంటే ఫ్యాన్ కింద పెట్టి చల్లార్చాలి కదా, అది వేడి వేడి దాంట్లో పెరుగు వేయొద్దు అనమాట. సో అందుకని నేను దాన్ని ఫ్యాన్ కింద పెట్టి చల్లారుస్తా ఉన్నా. ఇంకా మా వారు వచ్చే టైం అయిందనమాట, ఇంకా లేట్ అయిందని తిడతాడని చెప్పేసి ఇంకా ఫ్యాన్ కింద పెట్టి చల్లారుస్తున్నా. కొంచెం ముందే వండితే బాగుండేది, వండొచ్చులే అన్నట్టుగా లైట్ తీసుకొని కొంచెం లేట్గానైతే చేసిన. ఇంకా చల్లారిన తర్వాత దాంట్లో కొంచెం పెరుగు యాడ్ చేసుకొని ఇంకా నేనైతే బయట కూర్చొని తింటున్నాను. మస్తు వేడిగా ఉంది కదా, ఇంకా అసలు ఇంట్లో ఉండలేకపోతున్నాం అనమాట, పైన కదా అందుకని ఇంకా వేడిగా ఎక్కువ ఉంది. సో ఇంకా నేనైతే బయట టేబుల్ ఫ్యాన్ పెట్టుకొని మంచిగా కూర్చొని తింటున్నా. ఇంకా నేనైతే చల్లారిన తర్వాత మా వారు వచ్చేలోపే తినేసిన అనమాట. ఇంకా తను వచ్చేసరికి లేట్ అవుతుందేమో అనిపించి ఇంక నేనైతే కూర్చొని తింటున్నాను. ఇంకా పిల్లలు ఏమో బిర్యానీ తినేసి కిందికి వెళ్ళి ఆడుకుంటున్నారు అనమాట, కింద షటిల్ ఆడుతున్నారు. ఇంకా మా విన్ ఏమో కంప్లైంట్స్ అనమాట నాకు వచ్చి, అత్త నన్ను ఆడిపించుకోవట్లేదు, అసలు నన్ను ఆడిపించుకోవట్లేదు, బావ వాళ్ళు నాకు ఇవ్వట్లేదు షటిల్ ఆడుతందుకు అంటే వా వీడేమో మస్తు తిట్టి పనులు చేస్తుండంట, అందుకే వాళ్ళు ఏమో ఇవ్వట్లేదంట. ఇంకా వీడు వచ్చి నాకు కంప్లైంట్ చేస్తుండు, ఒరే నువ్వు జర సైలెంట్గా ఉంటే నీకు ఇస్తారు కదా, నువ్వు వాళ్ళ అంటే నీ టైం వచ్చినప్పుడు నీకు ఇస్తారు, నువ్వే ఎప్పుడు ఆడాలంటే కుదరదు కదా అవన్నీ అంటే, లేదు నేనే ఆడాలి అన్నట్టుగా అంటుండే అనమాట. ఇంకా పిల్లలతో ఇదొక గొడవ అనమాట. వాడేమో చెప్తే వినడు, వీళ్ళేమో వద్దు వీడు తీట పని చేస్తున్నాడు వాళ్ళు అనమాట. ఇంకా అట్లా వాళ్ళు సరదా సరదాగా ఆడుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసిండు. మా విన్ని కూడా ఆడిపించుకుంటున్నాడు, కానీ నీ టైం వచ్చినప్పుడు ఆడాలంటే వాడికి అంటే చెప్తే కొంచెం వినడు అనమాట, నేనే ఆడాలన్నట్టుగా. సో ఇదన్నమాట ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మీ సపోర్ట్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.